విన్నారు కదా ఎమ్మెల్యే పేరు ఎమ్మెల్యే తమ్ముని పేరు తీసుకొని ఆమె మాట్లాడుతూ ఉన్నది పోలిటిస్లను ఏ విధంగా వాడుకుంటున్నో ఎమ్మెల్యే తమ్ముని పక్కకి ఎంత పెద్ద ఫోర్స్ ఉన్నదో చూడండి ఎమ్మెల్యే తమ్ముని పక్కకు ఫోర్స్ మంత్రిని ఎమ్మెల్యే తమ్ముడికి పోలీస్ ఎస్కాట్లు పోలీస్ పహారా ఈ పహారా మధ్యలా మంత్రిని ఎమ్మెల్యే తమ్ముడు తిరుగుతూ ఉంటాడు ఆయన రావడం రావడంతో ఆ రోజు నా మీద సీట్ ఆ రోజు నా మీద రౌడీ చీటు రెండు వేల ఏడు నుంచి పద్నాలుగు వరకు నేను ఇదే ఎమ్మెల్యే మీద ప్రజాస్వామ్యబద్ధంగా పోరాటం చేస్తే ప్రజల పక్షాన నా మీద రౌడీ చీటు ఆ తర్వాత రాంగ రాంగనే మా వాళ్ళ మీద ఇద్దరి మీద రౌడీ చీట్లు రాజిరెడ్డి అనిల్ రెడ్డి అనే అతల వాళ్ళిద్దరి మీద రౌడీ చీట్లు అంతేకాకుండా అక్కడ మా ఇప్పుడు మా పూదరి సత్యనారాయణ గౌడ్ అని మా నాయకుడు ప్రజల పక్షాన ఉంటే ఆయన ఇల్లు కూలగొట్టేసేసారు మొన్న ఆయన ఇల్లు కూడా ఆయనకు సంబంధించిన కొన్ని షెడ్లు కూలగొట్టేసేసారు పోలీస్ ఎస్కాట్ పెట్టి ఇల్లు కూలగొట్టేసేసారు అంతేకాకుండా మళ్ళీ ఎవరితోటో ఒక బినామీ స్టేట్మెంట్లు ఇచ్చుడు కేసులు పెట్టుడు ఎవరైతే ఆడపిల్ల ఆమె పోయి నాకు కేసు పెట్టమంటే మాత్రం పెట్టరు కానీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే ఒక లవ్ కేసులో ఒక లవ్ కేసులో పాపం ఒక అబ్బాయి లవ్ కేసులో వాళ్ళ తల్లిని కూడా జైలుకి పంపిస్తారు వాళ్ళ తల్లిని కూడా వాళ్ళ వాళ్ళ తల్లి మా పార్టీలో ఉన్నదని వాళ్ళ మా మా పార్టీలో మాకు అండగా ఉన్నదని లవ్ కేసు ఎవరైనా అబ్బాయి లవ్ చేసిన కేసులో తల్లిని జైలుకు పంపించిన చరిత్ర ఉందా తల్లిని ఏ ఎప్పటికేసి ఆ అబ్బాయి అమ్మాయి రెండు వేల ఇరవైలో లవ్ చేసుకున్నటువంటి కేసు అప్పటిది తీసుకొని ఆ కేసును మొన్న జైలుకి పంపిస్తారు అంటే ఏ విధంగా అరాచకాలు జరుగుతున్నాయో ఇవాళ మంత్రిని ఎమ్మెల్యే హైదరాబాద్ కేంద్రంగా చాలా సౌమినిగా ఆ రోజు మాట్లాడండి కదా రౌడీజం గుండాయిజం మరి అలా రౌడీజం లేదు గుండాయిజం లేదు కదా పాపం ఒక ఆడపిల్ల నాకు నన్ను బతికించండి డబ్బులు తీసుకున్నాడు వాడుకున్నాడు మీ యూత్ కాంగ్రెస్ నాయకుడు ఆమె పోలీస్ స్టేషన్ ముందర కూర్చొని విజ్ఞప్తి చేస్తున్నది ఎమ్మెల్యే పేరు తీసుకుంటున్నది అయినా కూడా పోలీసుల నుంచి స్పందన లేదు కానీ ఇవాళ పోలీస్ డిపార్ట్మెంట్ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎవరికి పనిచేయాలి ఎవరికి పనిచేస్తున్నది పోలీస్ స్టేషన్కి వెళ్తే అసలు కనీసం బీఆర్ఎస్ పార్టీ అనే పేరుతో ఎవరైనా కనబడితే వాళ్ళకి ఎంట్రన్స్ కూడా లేదు దరఖాస్తులు కూడా తీసుకుంటలేరు అంటే ఇది హైదరాబాదు నుంచి గ్రామీణ ప్రాంతాల వరకు ఇదే విధంగా నడుస్తూ ఉన్నది ఈ విధంగా నడిస్తే ప్రజాస్వామ్యం ఎక్కడ ఉంటుంది అధికారం రానప్పుడు గొప్ప గొప్పగా మాట్లాడిండు కదా మంత్రి ఎమ్మెల్యే ఈ ఐసిగడ్డతో చంపించేటువంటి వ్యక్తి ఎక్కడ కనబడడండి చాలా స్మార్ట్గా చాలా చాకచక్యంగా మాట్లాడేటప్పుడు కూడా చాకచక్యంగా అది ఆ సబ్జెక్టే ఉండదు ఇది మొదలొకాడ పెడతాడు రెండో కాడ అవుతాడు అయినా ఆయన పెద్ద చాలా మేధావిగా ఈ హైదరాబాద్ కేంద్రంగా కనబడుతూ ఉన్నాడు కనుక పోలీసులు మేము మా మేము ఏదైతే ఆ మహిళ ఏదైతే పాపం వేడుకుంటా ఉన్నదో ఇవాళ మధుర ఎమ్మెల్యే ఆ రోజులలో ఉరికాచేడు